తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగ యువత కోసం ఓ గొప్ప అవకాశాన్ని తీసుకొచ్చింది. రాజీవ్ యువ వికాసం పథకం ద్వారా స్వయం ఉపాధి కోసం ఆర్థిక సహాయం అందించనుంది. ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని ఐదు లక్షల మంది యువతకు ఆరు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించి గరిష్టంగా మూడు లక్షల రూపాయలు వరకు ఆర్థిక సహాయం అందించనుంది. మీ అవసరానికి తగ్గట్టు మూడు కేటగిరీలలో రుణాలు పొందవచ్చు. కేటగిరీ మైనస్ ఒకటి, ఒకటి లక్ష రూపాయలు వరకు రుణం, ఎనభై శాతం రాయితీ. కేటగిరీ మైనస్ రెండు, ఒకటి రూపాయి నుంచి రెండు సెంట్లు లక్షల వరకు డెబ్బై శాతం రాయితీ. కేటగిరీ మైనస్ మూడు, రెండు రూపాయల నుంచి మూడు సెంట్లు లక్షల వరకు అరవై శాతం రాయితీ. ఈ పథకానికి అర్హత పొందేవారు ఎవరంటే తెలంగాణ రాష్ట్ర పౌరులు, నిరుద్యోగ యువత, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు ప్రాధాన్యత. అరగంటలోనే మీ దరఖాస్తు పూర్తి చేసుకోండి. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేయండి. అధికారిక వెబ్సైట్ టీజీఓమ్స్ సీజీజీ గో ఇన్. అవసరమైన పత్రాలు: ఆధార్ కార్డ్, బ్యాంక్ ఖాతా వివరాలు. ఇది మీ జీవితాన్ని మార్చే అవకాశం. రాజీవ్ యువ వికాసం ద్వారా స్వయం ఉపాధిని సాధించండి. మీ భవిష్యత్తు మెరుగుపరచండి.